హాయ్ అండి, welcome back to our channel Girija s happy world. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. సో గిరిజాస్ హ్యాపీ వరల్డ్కి welcome. ఈరోజు వ్లాగ్ వచ్చేసి చక్కగా పాడేరు మోదకొండమ్మ దగ్గరికి వెళ్తున్న వ్లాగ్ అనమాట. సో చాలా రోజుల నుంచి మాకు మొక్కు ఉండిపోయింది. మా బాబుకి చిన్న బాగోకపోతే అది తగ్గితే వస్తామని చెప్పేసి మొక్కుకున్నారు మా వారు. సో ఆయన అక్కడ దగ్గరలో ఎక్కువగా వర్క్స్ చేస్తూ ఉంటారనమాట. సో ఆ విధంగా అమ్మవారి దగ్గర మొక్కుకొని అనుకోకుండా వెళ్ళాము. ఎప్పటి నుంచో వెళ్దాం అనుకుంటున్నాము. ఇదొకటి, విజయవాడ ఒకటి, ఇలా చాలా అనుకుంటూ ఉంటాం కానీ అన్నీ అవ్వవు కదా. ఏదైనా సరే దేవుడు ప్రాప్తం పెడితేనే అవుతుంది. సో అదే విధంగా హాలిడేస్ అన్నీ సమ్మర్ హాలిడేస్, ఈ వెకేషన్ అంతా దగ్గర పడిపోయే టైంలో వెళ్ళడం అనేది నిజంగా మిరకిల్. చాలా నచ్చింది. ఒక టెన్ డేస్ లేదా ఒక వన్ వీక్ ఉంటుంది. వన్ వీక్ కాదు, దాదాపు ఒక టెన్ డేస్ ఉంటుంది హాలిడేస్. ఇంకా ఆ హాలిడేస్ దగ్గర పడిపోతున్నాయి. ఇంకా స్కూల్ రీఓపెన్ అయిపోయే టైంకి అనుకోకుండా ఇలా అందరం వెళ్ళాము. చాలా బాగుందండి ప్లేసెస్ మొత్తం కూడా. ఫస్ట్ టైం it side వెళ్ళడం మేము. సో పిల్లలతో జర్నీ అంటే చిన్న పిల్లలతో మరీని కొంచెం చిరాగ్గా ఉంటుంది, కొంచెం హ్యాపీగా కూడా ఉంటుంది అనమాట. హ్యాపీ మూమెంట్స్ ఉంటాయి అండ్ చిరాకు కూడా ఉంటుంది. వాళ్ళ వాళ్ళకు కూడా మూడ్ స్వింగ్స్ ఉంటాయి కదా. ఆ మూడ్ బాగుంటే పర్వాలేదు, మూడ్ బాగోకపోయిందంటే వాళ్ళకి పిచ్చెక్కి మనకి వెర్రెక్కి ఏమైపోతుందో కూడా అర్థం కాని పరిస్థితి అయిపోతుంది అనమాట. ప్రస్తుతానికి వెళ్ళే టైం ఒక మధ్యాహ్నం వరకు కూడా చక్కగా హ్యాపీ కూర్చొని అన్నీ చూశారు. బయట ప్లేస్ అంతా కూడా చాలా బాగుందండి, నాకు చాలా నచ్చింది. వ్లాగ్ అసలు లాస్ట్ వరకు మిస్ అవ్వద్దు. అండ్ నెక్స్ట్ ఇలాంటి vlogs, వాటర్ ఫాల్స్కి వెళ్ళిన vlogs అండ్ లంబసింగి వెళ్ళిన వ్లాగ్ కూడా నేను అప్లోడ్ చేస్తాను. ఇది part - 1 అనమాట. సో ఈ గ్రీనరీ చూసారా ఎంత బాగుందంటే, అప్పుడే వర్షాలు ఈ మధ్య పడుతూ ఉన్నాయి కదా. సో ఆ వర్షాలు పడడం వలన కొంచెం పచ్చదనం కనిపిస్తుంది, లేదంటే ఈ ఎండలకి బీభత్సంగా ఎండిపోయి కనిపించేవి. సో ఇక్కడ ఎక్కువగా రోడ్ వర్క్స్ అవి ఇవి చేస్తూ ఉంటారు కదా మిషన్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు. సో మాది మిషన్ ఫీల్డ్ అవ్వడం వలన ఎక్కువగా ఇటు సైడ్ మా వారు వస్తూ ఉంటారు. చూడడానికైతే చాలా బాగుంటుంది అండ్ వ్యూ కూడా చాలా చ చల్లగా ఉంటుంది అని చెప్పేసి, ఎండాకాలం వస్తే మాత్రం చక్కగా పిల్లల్ని తీసుకొని అక్కడికి వెళ్ళిపోయి ఉండిపోవాలి, రూమ్ తీసుకొని అని అంటూ ఉన్నారనమాట. కానీ అక్కడ రూమ్ రెంట్స్ మాత్రం చాలా ఎక్కువ అండి, చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. బట్ ప్లేస్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. మనకంటూ ఒక ఓన్ రూమ్ అనేది ఉంటే మనం ఇలా సమ్మర్ వెకేషన్ వచ్చినప్పుడు చక్కగా పిల్లల్ని తీసుకొని ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ ఎండలు వేడి తట్టుకోలేమన్నమాట. సో చాలామందికి ఏసీలు ఉంటాయి, ఏసీ ఉన్న వాళ్ళకి కూడా ఇబ్బందే. ఏసీలో ఉన్నంతసేపు అక్కడ ఉంటారు, బయటకు వచ్చిన తర్వాత చాలా వేడిగా ఉంటుంది, మామూలుగా ఉండదు. సో మాకైతే ఏసీ అది ఏం లేదండి, ఎండ వేడికి తట్టుకోలేమన్నమాట, అలా ఉంటుంది మా సైడు. అండ్ నెక్స్ట్ మేము మార్నింగ్ బయలుదేరాం. మార్నింగ్ అంటే ఒక టెన్ టు టెన్ థర్టీ ఆ టైంకి అనుకోకుండా అప్పటికప్పుడు తినడానికి రెడీ చేసుకొని బయలుదేరామన్నమాట.
సో అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి ఇదిగోండి ఇలా ఇక్కడ వరకు మాడుగులు దగ్గరలోకి వచ్చాము. అలా జర్నీ జర్నీ చేస్తూ అక్కడ ఇల్లులన్నీ కూడా చాలా పాతకాలం ఇల్లులు, మన చిన్నతనం గుర్తొస్తుంది. నాకైతే నా చిన్నతనం గుర్తొచ్చింది. చాలా ఖాళీగా ఇల్లులు చాలా చిన్నవిగా పెంకుటిల్లు ఉంటాయి కదా, ఆ టైప్లో ఉన్నవి. అండ్ నెక్స్ట్ ఇక్కడ చెట్లు ఉన్నాయి చూసారా, చెట్లకి ఒక పాదు అల్లుముకొని ఉన్నది కదా, అవి మిరియాల పాదులంట. మిరియాలు పండిస్తూ ఉంటారంట ఇక్కడ. ఈ మిరియాలు వ్యవసాయం అన్నమాట ఇదంతా కూడా. అండ్ టీ పొడి ఉంటుంది కదా, టీ పొడి తయారు చేసే ఆ టీ పొడి కాయలు ఏమైతే ఉంటాయో ఆ చెట్లు కూడా ఎక్కువ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. అండ్ ఇక్కడ మీరు చూస్తున్నారు కదా మిరియాల పాదులు, ఆ పాదు అలుముకోవడానికి ఆ చెట్లు వేస్తారంట. ఆ వచ్చి ఆ వేసిన చెట్లకి పాదులు అలుముకొని, ఇప్పుడు సీజన్ కాదు కాబట్టి అవి మిరియాలు అనేవి ఇంకా పండలేదని చెప్పేసి మా వారు అన్నారు. బట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా మీకు చూపించేదాన్ని. మా వారు చూసారా ఎలా విక్కరిస్తున్నాడో. ఒక్క ఫోటోకి కానీ ఒక వీడియోకి కానీ ఒక మంచిగా ఉన్నదని లేదు, అన్నింటికి కూడా ఇలా వెక్కిరిస్తూనే పెడతాడు. అండ్ మోదకొండమ్మ పాదాల దగ్గరికి అయితే వచ్చి రీచ్ అయిపోయామండి ఇప్పుడు మేము. సో వెహికల్ పక్కన పార్క్ చేసుకొని వెళ్దామని చెప్పి దిగేసి ఇగో వీడియో ఎంత చక్కగా తీశాను. పాడేరు అమ్మవారు చూసారా ఎంత అందంగా ఉందో. ఇంతకన్నా అమ్మవారి గుడి చాలా బాగుంటుంది. జస్ట్ ఇది పాదాలు గుడి మాత్రమేనంట. ఫస్ట్ పాదాల దగ్గరకు వచ్చాము. పండగ సీజన్ కాదు కాబట్టి అంత రష్ లేదనమాట, చాలా ఖాళీగానే ఉంది. మనం ఇక్కడ చూస్తున్న చెట్టు నుండే మనకి టీ పొడి అనేది తయారవుతుందంటండి. అంటే వాటికి కాయలు కాస్తున్నాయి. సో ఇప్పుడైతే సీజన్ కాదనుకుంటా చిన్న చిన్న కాయలు అనేవి వస్తున్నాయి అన్నమాట. సో వాటి నుంచే మనకి టీ పొడి తయారవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను మిరియాల పాదును కూడా చూపిస్తాను పదండి. మన వాళ్ళైతే ఇక్కడ సేద తీరుతున్నారు. ఇదిగో ఇక్కడ చెట్టుకి అమ్ముకొని ఉన్నది. ఇదిగోండి ఇదే మనకి మిరియాల పాదు అనమాట. సీజన్ కాకపోవడం వలన ఈ పోత అనేది లేక నేను మీకు చూపించలేదు. సో ఈ అట్మాస్ఫియర్ అంతా కూడా ఎంత బాగుందంటే కన్నుల పండుగలాగా ఉంది నాకైతే. ఇంత పచ్చదనాన్ని చూడడం అయితే ఇదే ఫస్ట్ టైం నాకు. అదొక అడవి ప్రాంతంలాగా ఉంది. అక్కడ కూర్చోవడానికి పండించే వాళ్ళు ఎవరైతే ఉంటారో కూర్చోవడానికి అలా కట్టెలతో కట్టుకున్నారనమాట. అండ్ నెక్స్ట్ మా వారు చూపిస్తున్నారు చూడండి కరెక్ట్గా. ఇప్పుడు నేను మీకు కాయలు అనేవి చూపిస్తాను. చూసారా, పూత ఇంకా స్టార్టింగ్ స్టేజ్లో ఉంది. ఈ విధంగా కాయలు వచ్చి కాయల నుంచి మనకి టీ పొడి తయారవుతుందని చెప్పేసి మా వారు అన్నారు. ఇంకా అక్కడ నుంచి లంచ్ చేసేసిన తర్వాత మళ్ళీ బయలుదేరాము.
ఇది మాడుగులను పాడేరు జంక్షనో తెలియదు, బట్ మొత్తానికి పాడేరు మోదకొండమ్మ దగ్గరికి రీచ్ అయిపోయాము. సో అక్కడికైతే కెమెరాస్ అలౌ లేదని చెప్పేసి ఉంది, బట్ ఖాళీగా ఉంది, అందరూ ఫొటోస్ తీసుకుంటున్నారు. బట్ నాకైతే భయం వేసింది అనమాట. జస్ట్ నార్మల్ ఫొటోస్ తీసుకున్నాం కానీ అంతగా ఏం వీడియోస్ నేను తీయలేదు. సో అక్కడ అమ్మవారిని దర్శించుకున్న తర్వాత లంబసింగి బయలుదేరాము. అక్కడ నుంచి చాలా దూరం వచ్చిందని నార్మల్గా స్ట్రైట్గా లంబసింగ్కి అయితే తక్కువ టైమే పడుతుంది, కొద్ది త్వరగా వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి అన్నారు. బట్ అక్కడి నుంచి మోదకొండమ్మ దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి వేరే రూట్ నుంచి వెళ్ళడం వలన దగ్గర చీకటి పడిపోయింది. అక్కడికి వెళ్ళేసరికి లంబసింగ్ రూమ్ తీసుకున్నాము. అక్కడికి వెళ్ళేసరికి బాగా చీకటి పడిపోయింది అనమాట. ఈ దారిలో వచ్చేసి నిజంగా చిన్న చిన్న బిట్స్ ఉన్నాయి, అంటే పొల పండించుకుంటారు కదా అవి అరకులోను, అలాగే అలాగే మనకి కొడైకొన కొడైకెనాల్ ఉంది కదా, కొడైకెనాల్లో ఎక్కువగా నేను మ్యారేజ్ అయిన స్టార్టింగ్లో కొడైకెనాల్ వెళ్ళామన్నమాట. అక్కడ చూశాను నేను ఇలా స్టెప్ బై స్టెప్ గట్లులాగుండి అందులో పండించుకోవడం అది చూశాను. సో ఇప్పుడు మళ్ళీ చూస్తున్నాను అనమాట లంబసింగి వెళ్ళే రూట్లో. ఈ లంబసింగి వెళ్ళే రూట్లో అన్నీ కూడా మనకి కాలువలు, చెట్లు, చేమలు, ఈ పొలాలు ఇవే బాగా కనబడుతున్నాయి. చూశారు కదా, నేచర్ నిజంగా చాలా నిర్మానుష్యంగా చాలా అందంగా ఉంది. నేను ఇది పర్టికులర్గా ఈ జర్నీలో ఎందుకు ఇలా వీడియో తీసి నేను మీకు చూపిస్తున్నానని మీరు అనుకోవచ్చు. సో మీకు ఒక పాయింట్ ఆఫ్ వ్యూ తెలుస్తుంది కదా ఎప్పుడైనా వెళ్ళాలనుకున్నప్పుడు. అండ్ నెక్స్ట్ అలాగే నాకు కూడా మెమొరబుల్గా ఉంటుందని చెప్పేసి నేను ఇవి తీశాను. అక్కడ ఏవో చివారిన ఇల్లులు ఉన్నాయండి. అసలు వాళ్ళకి నిత్యావసరాలు మరి ఎక్కడి నుంచి తెచ్చుకుంటారో ఏమో తెలీదు. చాలా చివరిన రెండు ఇల్లులు మాత్రమే ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూసారా స్టెప్స్ ఎలా చెక్కారో మట్టితో. ఇక్కడ నుంచి మొత్తం కూడా గడ్డి మేట్లు కర్రలు పెట్టి కర్రల మీద పెట్టారనమాట. ఈ ఊర్లో దిగి మొత్తం ఊరంతా కూడా నాకు చూడాలనిపించింది, బట్ అంత టైం లేదు. ఇల్లులు కూడా పాతకాలం ఇల్లులు ఉంటాయి కదా, చిన్నప్పుడు మన పెంకుటిల్లులు, పాకిల్లులు, సో ఆ టైప్లో ఉన్నాయన్నమాట. ఎక్కువ హట్స్, మట్టితో మెత్తిన హట్స్. ఇంకా లంబసింగి కొండపైకి వెళ్ళిన తర్వాత ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. అక్కడక్కడ కూరగాయల మార్కెట్స్ ఉన్నాయన్నమాట వీళ్ళందరికీ తీసుకోవడానికి. చాలా చిన్న చిన్న ఇల్లులండి, చాలా ఖాళీగా. ఇప్పుడున్న జనాభాలో అయితే మనకి ఇల్లులు ఎక్కడ ఉండే ఏదైనా ఊరికి వెళ్తే ఎక్కువ ఇల్లులు కనిపిస్తూ ఉంటాయి. అక్కడైతే ఒక పల్చ పల్చగా అక్కడక్కడ ఇల్లులు ఉన్నట్టుండి పాతకాలం ఇల్లులు ఎక్కువగా కనిపించాయి అన్నమాట. అండ్ మనకి అదే ఊర్లో ఉమ్మెత్తు పూలు ఉంటాయి కదా, ఉమ్మెత్తు పూలు తెలుసా మీకు? అండ్ ఆ ఉమ్మెత్తు పూలు చాలామంది చాలామంది ఇళ్ళ దగ్గర విరగబూసి ఉన్నాయండి. నేను ఇది part - one అనమాట vlog, part two part three upload చేస్తాను కదా, అందులో మీకు కనిపిస్తాయి. తప్పకుండా వీడియో స్కిప్ చేయకుండా చూడండి అవి కూడా. అండ్ ఈ రోడ్ వర్క్ ఏదో జరుగుతుంది ఇక్కడ, ఇలాంటి రోడ్ వర్క్ మా వారు కూడా చేశారనమాట. ఇప్పటికీ ఉంది, ఎలక్షన్స్ వల్ల ఆగిపోయి ఇంకా ఎలక్షన్ రిజల్ట్ వచ్చింది కదా, ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అవుతాయంట. పని చేయడమే కానీ అమౌంట్ అయితే ఏం ఉండట్లేదు, బిల్ అవ్వట్లేదు అని చెప్పేసి ఇక్కడ పనస చెట్టు ఉంది, చూసారు ఎంత బాగుందో. వీడియో నచ్చితే లైక్ అండ్ subscribe చేయండి.